Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే kuwait prasad గారు ఉన్నారు కదా, అతను గురించి ఈ వీడియో అనమాట. ఇప్పుడైతే కనుక చాలామందికి ఈ న్యూస్ షేర్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి తన్ని సపోర్ట్ చేస్తూ మేమైతే కనుక ఈ చిన్న వీడియో అయితే కనుక చేస్తున్నాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అయితే
ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది ఆ స్టోరీ అయితే. మళ్ళీ
నేనైతే ఉదయమే చూసాను అనమాట. నాకు తెలిసి ఇది నిన్న
అంటే 2 డేస్ నుండి కొంచెం బాగా అది సర్క్యులేట్ అవుతుంది, వైరల్ అవుతుంది. కానీ ఎక్కువ మంది అంత పట్టించుకోలేదు. అంటే హెడ్డింగ్ కూడా అది ఎట్లా ఉందంటే, అదేంటి ఒక ఎవరినో చంపేసి కువైట్ వెళ్ళిపోయారు అన్నట్టుగా ఉంది. దాని అనుకున్న స్టోరీ ఏంటి, హిస్టరీ ఏంటి అనేది చాలామందికి తెలియలేదు అనమాట నిన్నటి వరకు. సో ఆ వీడియో చూసిన తర్వాత అది బాగా వైరల్ అయిన తర్వాత దాని అనుకున్న కథ ఎంత కన్నీటి పర్యంతంగా ఉంది, అసలు అతను ఆ పని చేయడానికి కారణం అవన్నీ తెలిసి అందరూ బాధపడడం కానీ అతనికి సపోర్ట్ చేయడం కానీ చేస్తున్నారు. సో మీలో చాలామంది ఆ వీడియో అయితే చూసే ఉంటారు. చూడని వాళ్ళ కోసం సింపుల్గా అసలు ఏం జరిగింది అనేది చెప్దాం అనమాట.
నేనైతే ఇందాకే చూసాను అనమాట. చూసిన వెంటనే వీడియో చేయాలి అని చెప్పేసి నేనైతే అనుకున్నాను, అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అసలైతే ఏంటంటే
kuwait prasad గారు ఆయన ఉన్నారు కదా, ఆయన కువైట్లో అయితే పని చేసుకుంటారనమాట. ఆయన ఫస్ట్ అయితే ఆయన ఒక్కనే వెళ్ళి తన వైఫ్ను అలాగే పాప, వాళ్ళ పాప ఇక్కడ ఉండేవాళ్ళు, తనైతే వెళ్ళి పని చేసేవాళ్ళు అనమాట. తర్వాత ఏమైందంటే తన వైఫ్ను కూడా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళ పాపను మాత్రం వాళ్ళ వైఫ్ వాళ్ళ సిస్టర్ ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో అయితే ఉంచే చదివిస్తున్నారనమాట.
వాళ్ళ ఇంట్లో ఉంచారు.
వీళ్ళిద్దరేమో అక్కడ పని చేసుకుంటున్నారు.
ఫస్ట్లో మంచిగా అంతా కూడా బాగానే ఉందంట. తర్వాత ఏం జరిగిందంటే రీసెంట్గా వాళ్ళ ఇంట్లో ఉన్న ముసలి ఒక అతను ఉంటాడు కదా, తాత లాంటి ఆయన, పెద్ద వయసు ఆయన బాగా, ఆ పెద్ద వయసు ఆయన ఆ అమ్మాయిని నిద్రపోతున్న టైంలో నోరు నొక్కేసి, అంటే ప్రైవేట్ పార్ట్స్ ఉంటాయి కదా, ఎక్కడెక్కడో టచ్ చేయడం అవన్నీ చేశారు.
మొత్తం వ్యవస్థరం చేసేసి
చేసేసి ఎక్కడ పడితే అక్కడ పట్టుకోవడం ఇలాంటివి చేసేసరికి చేసేసాడంట. ఆ విషయం తర్వాత వాళ్ళ చిన్నమ్మకును చిన్నానికి చెప్పిందంట. చెప్తే వాళ్ళు భయపెట్టారంట, ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి భయపెట్టేసరికి ఆ అమ్మాయి కూడా పాపం చిన్నపిల్ల కదా, 12 సంవత్సరాలు ఎంతో ఉంటాయంట. అయితే భయపెట్టేసరికి ఆ అమ్మాయి కూడా చెప్పలేదంట. కాకపోతే ఈ వీళ్ళ చిన్నమ్మ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అక్కకు ఫోన్ చేసి మేమే
అంటే వాళ్ళు కూడా భయపడిపోయారు అనమాట. అంటే ఇప్పుడే ఎంత జరిగింది, ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని భయపడి వాళ్ళు వాళ్ళ కువైట్ వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా పాపను మేమైతే చూడలేము, మాకు కూడా ఇంట్లో కొద్దిగా ప్రాబ్లంగా ఉంది,
వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఫోన్ చేశారంట.
ఇంకా ఆయన kuwait prasad గారు వాళ్ళ మిస్సెస్ని అయితే పంపించారనమాట. ఇంకా పాపను అయితే తీసుకొచ్చేయలే, వాళ్ళు చూడలేని అంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ని పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళ మిస్సెస్ ఆ పాపను తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా గట్టిగా అడిగారు, అసలు ఎన్నాళ్ళు బాగానే చూశారు కదమ్మా, అసలు ఏమైంది, ప్రాబ్లం ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది, ఏమన్నా ప్రాబ్లం క్రియేట్ అయిందా అది అని కొంచెం గట్టిగా అడిగేసరికి ఆ పిల్ల కూడా భయపడి నిజమేది చెప్పేసింది అనమాట. ఇలా ఇలా జరిగింది, ఆ ముసలాయన తాత ఆ రోజు అట్లా చేశాడు అని ఇంకా డైరెక్ట్గా చెప్పేసింది అనమాట. ఇంకా చెప్పేసరికి ఇప్పుడు ఏం చేసింది, వాళ్ళ హస్బెండ్ కువైట్ ఫోన్ చేసి ప్రసాద్ గారికి మొత్తం చెప్పింది అనమాట. ఇట్లా ఇట్లా జరిగిందంట, ఇలా చేశారంట అని చెప్తే ఇంకా ఆయన ఏం చేశారంటే, సరే అయితే మనం అయితే లీగల్గానే ప్రొసీడ్ అవుదాం, డైరెక్ట్గా వాళ్ళతో కాకుండా వెళ్ళి ముందు మీరైతే పోలీస్ కేసు పెట్టండి, ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పేసి అని ఆయన అయితే వాళ్ళ ఆవిడకి చెప్పారంట. వాళ్ళ ఆవిడ నెక్స్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసు అయితే పెట్టిందనమాట.
పోలీస్ కేసు పెట్టిన తర్వాత వాళ్ళు పోలీసులు అయితే కనుక ఎక్కువ అయితే రెస్పాండ్ అవ్వలేదంట వాళ్ళు.
అంటే రెస్పాండ్ అయ్యి అరెస్ట్ చేశారు కానీ మరి మధ్యలో ఏం జరిగినాయో మనకు తెలీదు. ఆయన ప్రసాద్ గారు చెప్పిన విషయం ఏంటంటే, అంటే పిలిచి చిన్న వార్నింగ్ ఇచ్చి పంపించేశారు అంతే తప్ప పెద్దగా జరిగిన విషయం చాలా పెద్ద విషయం, ఒక చిన్న పిల్లని అట్లా చేయడం అనేది చాలా పెద్ద విషయం. అదే ఇప్పుడు అలా వదిలేసామనుకో వేరే పిల్లల్ని కూడా అలాగే చేస్తారు కదా అన్నట్టు ఆయన చెప్పారనమాట.
అంటే తండ్రికి అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేయడం అవన్నీ కూడా తట్టుకోలేకపోయాడు ఆయన కూడా. ఇటు పోలీసులేమో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఆయన ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఆయనే డిసైడ్ అయిపోయాడు అనమాట.
తట్టుకో అంటే ఇంకా వాళ్ళ పిల్లనేను ఆవిడ్ని అంటే మధ్యలో కొన్ని కొన్ని సిచ్యువేషన్ నాలుగేళ్ళకి గొడవలు అవడం అవన్నీ జరిగినాయంట.
అంటే వాళ్ళ చిన్నమ్మ అంటే ఆ అమ్మాయి వాళ్ళ చెల్లి వాళ్ళు కూడా ఆ తాతయ్యని అడగలేదంట, ఆ ముసలాయన్ని ఎందుకు ఇలా చేసావు ఏంటి అనేది కూడా అడగలేదని చెప్పేసి అయితే కనుక వీడియోలో చెప్పారు.
సో తర్వాత ఇంక వీళ్ళందరూ కువైట్ వెళ్ళిపోయినట్టున్నారు. వెళ్ళిన తర్వాత kuwait prasad గారు ఏం చేశారంటే, నేను ఒక 4 రోజులు బాగాలేదు సంథింగ్ ఏదో బయటికి వెళ్తున్నాను ఏదో చెప్పారంట.
వేరే పని ఉందని
చెప్పి ఇండియాకి అయితే వచ్చారు. ఇండియాకి వచ్చి ఆ ముసలాయన్ని అయితే ఇంకా ఆయన పగ తీర్చుకుని ఇంకా మళ్ళీ వెంటనే కువైట్ వెళ్ళిపోయారనమాట. సో
కువైట్ వెళ్ళిపోయి ఇప్పుడు రీసెంట్గా మనకి తెలుస్తుంది కదా, వీడియో అయితే కనుక చేసి అసలు ఏం జరిగింది ఏంటి ఎందుకు ఏంటి అనేది మొత్తం కూడా క్లియర్గా వీడియో అయితే కనుక చేసి పెట్టారు. చాలామంది ఆయన అయితే కనుక సపోర్ట్ చేస్తున్నారనమాట. నాకు తెలిసినంత వరకు అయితే కనుక 100% కరెక్టే అనమాట. అలాగే చేయాలి, లేదంటే కనుక పోలీసులు పట్టించుకొని వాళ్ళకి ఏదైనా శిక్ష వేసి ఉంటే ఆయన కూడా ఇంత దూరం వచ్చేది కాదు. వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఎక్కువ ఈయన ఇలా చేయాల్సి వచ్చిందనమాట. కాబట్టి ప్రతి తండ్రి మ్యాక్సిమం మరి ఎవరికైనా సరే కడుపు కాలిపోద్ది ఇలాంటి విషయాలు తెలిసినప్పుడు 100% ఇలాంటివి జరుగుతాయి అన్నమాట.
సో అదనమాట. ఈ విషయంలో చాలామంది kuwait prasad గారికి అయితే సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మేము కూడా సపోర్ట్ చేస్తాము.
ఆయన వచ్చి సరెండర్ అయిపోయి పోలీసులకి అయితే లొంగిపోతా అన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా అంతా అర్థం చేసుకుని మరి ఏం చేస్తారనేది చూడాలి.
కానీ
ఏదేమైనా కానీ ఎట్లాంటి సిచ్యువేషన్స్ బయటకు వచ్చినాయి, ఇది బయటకు వచ్చింది. ఆ పాప కొంచెం ధైర్యం చేసి ఆవిడకైతే లేటుగా అయినా చెప్పింది. కానీ అలా చెప్పని వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. అట్లాంటివి చాలా సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి గట్టి శిక్ష పడితే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయి.
ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉంటాయి. ఎవరైనా ఆలోచనలు ఉన్నా సరే మానుకుంటారు అనమాట. కాబట్టి ఆయన చేసింది మ్యాక్సిమం కరెక్టే అనమాట చాలా వరకు. కాబట్టి అందరం కూడా సపోర్ట్ చేద్దాము. అతన్ని చేసింది జడ్జి గారు కానీ ఎవరు ఉంటారు కదా, వాళ్ళు కూడా చక్కగా అర్థం చేసుకొని వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలకి ఇలా జరిగితే ఇలాగే జరిగిద్ది అని చెప్పేసి అనుకొని శిక్ష కొంచెం శిక్షించకుండా ఉంటే మంచిదన్నమాట. అందరం సపోర్ట్ చేద్దాము.
సో ఇట్లాంటి విషయాలు ఏంటంటే మనం కూడా జడ్జి అదే మన వ్యవస్థలను తప్పు పట్టలేము. తప్పు పడితే కూడా అది మళ్ళీ మన తప్పు అవుతుంది అనమాట. సో అందుకే మనం డైరెక్ట్గా వాళ్ళని ఏం అనలేము. అంతా వాళ్ళు మంచి చేయాలి.
కాబట్టి అర్థం చేసుకుంటే మంచి జరగాలి ప్రసాద్ గారికి అని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము. మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ అయితే కనుక కామెంట్ చేయండి. ఎవరిని సపోర్ట్ చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఏదైనా కానీ జరిగిన సిచ్యువేషన్ అయితే తిరిగి తీసుకురాలేము. ఈ ఈ సంఘటన అనేది ఆ పాపను కానీ ఆ పేరెంట్స్ని కానీ లైఫ్ లాంగ్ బాధ పెడతాయి అన్నమాట. ఆ పిల్ల తలుచుకున్నప్పుడల్లా నరకయాతన వేదన పడుతుంది. అట్లాగే ఒక పేరెంట్స్గా ఆ పిల్లని చూసినప్పుడల్లా ఈ సిచ్యువేషన్ నాకు గుర్తొచ్చి చాలా బాధపడతారనమాట. సో దానికి అది చాలా చిన్న శిక్ష వేసినట్టే అని చెప్పాలి ఆ తండ్రి. దానికన్నా సరే
జీవితాంతం
ఆ పర్సన్ ఉన్నాడు కదా, ఇంకా అనకూడదు, ఏ చేతులు కాల్లో తీసి వదిలేస్తే జీవితాంతం బాధపడేవాడేమో.
ఎవరైతే చేశారో లేదంటే జైల్లో జీవితాంతం పెట్టినా సరే పర్లేదు. ఎవరైతే చేశారో అంటే ఆ అమ్మాయిని ఆ పిల్లని ఎవరైతే అలా తప్పుగా చేశారో వాళ్ళకనమాట అని చెప్పేసి అనుకుంటున్నాం మేమైతే కనుక.
సో.
నిజంగా వీడియో చూడంగానే అసలు చాలా బాధ అనిపించింది. వెంటనే వీడియో చేయాలి అని చెప్పేసి అనుకుని మేమైతే చూసిన వెంటనే నేను వీడియో చేద్దాం అని చెప్పేసి అడిగి 1 అవర్లోనే ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను అనమాట. కాబట్టి మీరేమనుకుంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి.